యూరిక్ యాసిడ్ శరీరంలో పెరిగితే అనేక సమస్యలు తలెత్తుతాయట. దీనిని హైపర్ యూరేసేమియా అంటారట. ఇది ఎక్కువగా red meat, sea food, alcohol వంటి ప్యూరిన్ అధికంగా ఉన్న ఆహారాల వల్ల ఏర్పడుతుంది. యూరిక్ యాసిడ్ మూత్రం ద్వారా తొలగించబడకపోతే గౌట్, కిడ్నీ రాళ్లు, కిడ్నీ వైఫల్యం వంటి సమస్యలు వస్తాయట. ముందుగా గుర్తించడం ద్వారా ఈ సమస్యలను నివారించవచ్చట. అయితే అవేంటో చూద్దాం. ప్రారంభ దశలో కనిపించే లక్షణాలు కూడా ఒకసారి ఏమిటో చూద్దాం. కీళ్ల నొప్పి, బొటనవేలు, చీలమండలు, మోకాళ్లలో సడన్గా తీవ్రమైన నొప్పి, ఎరుపు, వాపు రావటం. అలాగే కీళ్ల చుట్టూ వాపు, కీళ్లలో వాపు, వెచ్చదనం, గట్టిదనం రావటం. అలాగే కండరాల దృఢత్వం, కండరాలు గట్టిగా మారి రోజువారీ పనుల్లో ఇబ్బంది కలిగించడం. తరచూ మూత్రం రావటం, రాత్రిళ్ళు ఎక్కువగా మూత్రం, మూత్రంలో రంగు మార్పు లేదా రక్తం రావటం వంటి కలుగుతూ ఉంటాయి. జ్వరం, అసౌకర్యం, తేలికపాటి జ్వరం, శరీరంలో మంట, అసౌకర్యం కల్పిస్తాయి. ఇక అలసట, నీరసం, బలహీనత, నిద్ర తర్వాత కూడా అలసట. చర్మ సమస్యల గురించి మాట్లాడుకుందాం. చర్మం దురద, డ్రైనెస్, గడ్డలు కట్టే ప్రమాదం ఉందట. ఇక ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయొద్దు. వీటిని గమనించిన వెంటనే వైద్యుడిని సంప్రదించి యూరిక్ యాసిడ్ లెవెల్స్ చెక్ చేయించుకోవడం మంచిది.